Hi everyone, welcome back to my channel. నేను మీ స్వాతి. నేను ఇప్పుడు మీకు ఒక కొత్త place చూపించబోతున్నాను. అదేంటో మీరు చూడండి. నా షార్ట్ వీడియో చూసినట్టయితే మీకు అర్థమైపోతుంది. నిన్న నేను ఆర్గానిక్ వెజిటేబుల్ చూపించాను కదా, అవి ఎక్కడ ఫార్మింగ్ చేస్తున్నాం అనేది ఇప్పుడు చూపించబోతున్నాను. ఇదే మా బంక్. మా బంక్ చుట్టుపక్కల చాలా place ఉంటుంది. అక్కడ మేము ఆర్గానిక్ సీడ్స్ వేసి organic farming చేస్తున్నాము. అవి ఏమేమి వెజిటేబుల్స్ మీరు చూడండి. ఫస్ట్ ఇవి కరివేపాకు.
ఇదేంటి పాలకూర? నేను కూడా పడాలి పాలకూర. ఇది ఎట్లా చూద్దాం.
చుట్టుపక్కల అన్ని గ్రానైట్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. బ్యాక్గ్రౌండ్ కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, లైట్ తీసుకోండి. ఈ రో మొత్తం లీఫీ వెజిటేబుల్సే ఉంటాయి. ఇది తోటకూర.
వంకాయల కూర.
ఇదంతా గంగవాయల కూర, ఇదంతా గంగవాయల కూర, గంగా వయల కూర కదా.
అవతల
ఇదంతా కొత్తిమీర.
ఇది కొత్తిమీర.
ఇదంతా మెంతి, ఇదంతా మెంతి కూర. కెమికల్స్ లేకుండా పండించినవి అంతే. అంటే వాటితో పెరుగుతున్నాయి, మట్టితోనే పెరుగుతున్నాయా, కెమికల్స్ ఏం వేయకుండా?
మట్టితోనే వేయకుండా.
ఇవేంటి?
అది మన అదంటే మనకు ఎంత పొడుగుంటాయి చూడమ్మ కాయ గడ్డలు అవి మన వెళ్ళాక కాదు,
ఉల్లాకా?
ఆహా,
క్యారెట్ క్యారెట్
క్యారెటా?
క్యారెట్ ఇవి
ఆ సన్నదంతా క్యారెటే.
క్యారెట్ చెట్లు.
చూపించిన క్యారెట్ చెట్లు, ఇవన్నీ క్యారెట్ చెట్లు. పీకద్దు, వాటి భూమిలో పెరుగుతాయి కదా. ఇవన్నీ క్యారెట్ క్యారెట్ మొక్కలు. ఇవి సాయిమల్లు,
అది ఇది మన అది వేరే కూర ఏదో పీకి మళ్ళీ నాట నాటు పెట్టాలి అవన్నీ సార్ ఏదో.
ఇవా
ఇవి క్యారెట్ బీట్రూట్ ముక్కలు. నేను కూడా ఇదే మొదటిసారి చూడడము. మీ ఇంట్లో కానీ మీకు ఎక్కడైనా కానీ place ఉంటే ఇలా ఆర్గానిక్ సీడ్స్తో organic farming చేసుకోండి. హెల్తీగా ఉండొచ్చు, హెల్తీగా తినొచ్చు.
వంకాయలు చూపించట్రా నువ్వు దిగు.
ఉమ్, అది
చూడండి వంకాయలు ఎంత బాగా కాసాయో. ఇవన్నీ వంకాయలు చూపిద్దాం, తెంపుదాం.
వా.
వంకాయలు ముదిరిపోతున్నట్టున్నాయి కదా సాయి మల్లు.
ఆ, ఏ- ఏ సార్ అందుకని ఆపమన్నాడు, మీరు వస్తారని ఆపమంటే మీరు కూడా ఆపిన.
ఇగో ఇదేనా చూడండి, ఇవన్నీ వంకాయలే. బ్రింజాల్ చూపించిన దగ్గరికి రా. ఫస్ట్ ఇది చూపించు. ఇది క్యారెట్, ఇది బీట్రూట్ ప్లాంట్స్. ఇది క్యారెట్ మొక్క, ఇది బీట్రూట్ మొక్క. ఓకే,
పక్కన కొంచెం కిందికి వెళ్తే ఇక్కడ పచ్చిమిర్చి మొక్కలు ఉన్నాయి. అసలు ఒక్క చెట్టుకు ఎన్ని పచ్చిమిర్చీలు ఉన్నాయో. మీరు కూడా ఇలా organic farming చేసుకోండి. కొంచెం కష్టమైనా ఇష్టంగా చేస్తే ఏది కష్టం అనిపించదు. అసలు ఈ రోజుల్లో ఇలాంటి organic vegetables దొరకడమే కష్టమైపోయింది. సో మీకు ఓపిక ఉంటే, టైం ఉంటే, place ఉంటే ఖచ్చితంగా ఇలా organic farming చేసుకోండి. ఇక్కడ ఒక్క పచ్చిమిర్చి చెట్టుకు ఎన్ని పచ్చిమిర్చీలు వచ్చాయో చూడండి. ఇవన్నీ ఒక చెట్టువే.
ఇవన్నీ క్యాబేజీ, కొంచెం పెద్దగా ఉంది. ఇది చిన్న ఇది కూడా క్యాబేజీ. ఇక్కడ కూడా క్యాబేజీ. ఎంత పెద్ద సైజు ఉన్నాయి జామకాయలు.
ఆ దానికే పది పదిహేను కాసినాయి.
దీనికా అదే సైజ్ పెద్దగా ఉన్నాయి జామకాయలు.
ఆ, ఒక్క బంగారు.
ఇక్కడ ఉంది ఒకటిగా, ఇక్కడ ఇవన్నీ జామకాయలు. ఓకే, ఇదంతా చిక్కుడుకాయ. ఏది కాయలు? ఇది వేరే మొక్కనా? కాయ మళ్ళీ అంతకుముందు మంచి లేకుండే. అబ్బాయి చిక్కుడుకాయ మంచిగా ఉన్నట్టుంది కదా. ఇవన్నీ చిక్కుడుకాయ. అవును, రావు వచ్చి కూర మందం రావేమో. ఇదేం చెట్టు?
మీరే చెట్టు
ఇది బీర చెట్టు. ఇది బీరకాయ, బీరకాయ చెట్టు చూపించరా. ఇది వంకాయ. ఇక్కడ కూడా వంకాయ చెట్టు ఉంది. ఇది వంకాయ. దీనికి ఇంకా కాయలు లేనట్టున్నాయి కదా, వంకాయలు లేవు ఇంకా.
దాని వాడుతున్నది.
ఇక్కడ బాగుంటాయి వంకాయలు. ఇది వంకాయ.
అక్కడ చెట్టు కూడా ఉన్నాయి మా బాగా.
ఇది బెండకాయ కదా, ఇది బెండకాయ, బెండకాయ ప్లాంట్.
బెండ.
ఇవి బెండకాయ.
ఇవన్నీ టమాటా. మేము ఆల్రెడీ టమాటా కట్ చేసాం, మీకు అవి చూపిస్తా. ఇవన్నీ టమాటాలు. ఇవి ఇంకా పండు పండులే కాయలు కదా, కాయలు. ఇవన్నీ టమాటోలు. టమాటాలు బాగా వచ్చినాయి, చాలా ఉన్నాయి కదా.
మొత్తం.
ఇవన్నీ ఇవన్నీ టమాటాస్, అన్ని కాయలు. ఇక్కడ చూపించిన
ఇక్కడ కాలీఫ్లవర్ కూడా ఉందండి. ఇదిగోండి ఇక్కడ చూడండి. ఇక్కడ అన్ని క్యాబేజీలు, కాలీఫ్లవర్, చిక్కుడుకాయ చెట్లు ఉన్నాయి.
మంచిగా ఇది దగ్గరికి రారండి. చూడండి, చిక్కుడు కాయ, ఇది కాకరకాయ చూపించు. ఇది కాకరకాయ. కాకర ఇంతకుముందు చూపించిన పొడుగు పర్పుల్ వంకాయలు కదా, ఇది గ్రీన్ కలర్ రౌండ్ వంకాయ. ఇవన్నీ బెండకాయలు కదా, ఇవి బెండకాయ మొక్కలు. ఇవన్నీ చూపించాను. ఇవి టమాటోస్. అరే ఇక్కడ టమాటోలు తెంపుదామా?
వస్తున్నా పదండి.
తెంపుతుందా?
ఉమ్.
ఆల్రెడీ చాలా తెంపాము, అవి మీకు చూపిస్తా.
ఈ టమాటోస్ ఆల్రెడీ తెంపినవి. ఇక్కడ కనిపిస్తున్న వెజిటేబుల్స్ ఇప్పుడు మీకు చూపించుకుంటా నేను హార్వెస్ట్ చేసినవి.
తోటకూర, టమాటోస్, గంగవాయల కూర, పాలకూర, మెంతికూర, కొత్తిమీర, మిర్చి, చిక్కుడుకాయ, వంకాయలు.
ఈరోజు మాకింట్లోకి అవసరమైన వెజిటేబుల్స్ తీసుకెళ్తున్నాను. మీరు కూడా ఇలాగే organic farming చేసుకొని హెల్తీగా ఉండండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే please like, share and subscribe my channel.